క్లీన్సింగ్ టెక్నిక్ అంటే కళ్ళని శుభ్రం చేసుకుని ఒక పద్ధతి అన్నమాట. ఇలాంటివి మనకి యోగా స్టోర్స్లో దొరుకుతాయి. వీటిని ఐకప్ అంటారు. ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. ఈ ఐకప్ని తీసుకుని దీని నిండా నీళ్లు నింపాలన్నమాట. మంచి నీళ్ళు మనం తాగుతాం కదండి, తాగే నీళ్లు నింపుకుని చల్లటి నీళ్ళు నింపి చల్లటి నీళ్ళల్లో మన కంటిని చూస్తూ దీని లోపల పెట్టాలన్నమాట. ఇలా ఉంది కదా, ఈ కన్ను ఇలా చూస్తూ దీని లోపల ఇలా పెట్టేయడమే. అలా చూసి లోపల పెట్టాక, ఈ నీళ్ళలో పెట్టాక అప్పుడు బ్లింక్ చేయాలన్నమాట. అంటే కళ్ళు కన్నురెప్ప మూసి తెరిచి మూసి తెరిచి చేస్తూ ఉండాలన్నమాట. అప్పుడు దానివల్ల ఏం జరుగుతుంది, దానివల్ల మన కంట్లో ఉన్న నలకలు కానీ దుమ్ము కానీ దుమ్ము రేణువులు ఇలాంటివన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. కళ్ళు శుభ్రంగా ఉంటాయి. సో ఇది చేయడం వల్ల చూడండి, ఈ కంటితో చేశాను కదా, ఇప్పుడు రెండో కంటితో కూడా చేస్తాను. దీని నిండా నీళ్ళు పోసాను, I cup నిండా నీళ్లు పోసాను. పోసి కంటిని దీంట్లో పెడుతున్నాను. ఇగో ఇలా ఓపెన్ చేశాను కదా, ఇలా ఇలా కంటిని ఇందులో పెడుతున్నాను. చూడండి, ఇదిగోండి, ఇలా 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 నీళ్లు పోసాను. కన్ను ఇందులో ఇగో ఓపెన్ చేసిన కన్ను ఉంది కదా, ఇది ఇందులో ఇలా ముంచేయడమే, అంతే. ఇలా కనీసం ఒక రెండు మూడు రోజులకు ఒకసారి చేస్తే కళ్ళు రిఫ్రెషింగ్గా ఉంటాయి. మీకు ఇంకో విషయం తెలుసా, రిఫ్రెష్ టీయర్స్ అని మార్కెట్లో అమ్ముతారు, డాక్టర్లు రా ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు, లూబ్రికేషన్ సరిగ్గా లేకపోతే కళ్ళకి కావాలని. ఆ రిఫ్రెష్ టీయర్స్ వాడనే అక్కర్లేదు, ఎందుకంటే రోజు ఈ ఐ కప్లో కానీ అలా కాకపోయినా సరే ఇలా చేతిలో కాస్త నీళ్లు పోసుకోండి, ఇలా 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 నీళ్లు పోసుకుని ఇందులో కూడా కనురెప్ప ఇలా పట్టి అందులో ఆడించినా సరిపోతుంది అనమాట. ఇలా ఇలా జస్ట్ అంటే కళ్ళని ప్రెస్ చేయకూడదు, కళ్ళని శుభ్రం చేసుకోవాలి అంతే. సో చూడండి, ఇదిగోండి. అలా ఇలా చేతితో చేసినా చాలు. అంటే అల్టిమేట్గా మనకి కంటిలో ఉన్న నలుసులు అవి మనం కన్ను నలపకుండా మందులు వాడకుండా బయటకు వచ్చేసి రా బయటికి తెచ్చేసి ప్రయత్నం అనమాట.